తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం కావలిలో నిర్వహించబోయే ప్రజాగళం సభను జయప్రదం చేయాలని కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కోరారు. ఆయన కావలిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి పట్టణంలోని ఏఎం బేకరీ సెంటర్ వద్ద రేపు మధ్యాహ్నం 3 గంటలకు ప్రజాగళం సభను నిర్వహిస్తున్నామని, ఈ సభకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
రేపటి రోజు అనగా 29/3/2024న సాయంత్రం 3:30 ఏఎం బేకరీ సెంటర్లోని ట్రంక్ రోడ్ నందు తెలుగుదేశం పార్టీ మన జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ ప్రజాగళంలో ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని వాళ్ళ అర్జీలను స్వీకరించి రేపటి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటన్నింటినీ త్వరితగతిన పరిష్కరించేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అరాచకాలను, రాష్ట్రంలో జరిగే రాక్షస పాలన అంతమొందించేందుకు మనందరం కూడా నడుం బిగించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. తప్పకుండా మన చంద్రబాబు గారిని ఆశీర్వదించాలి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మన భవిష్యత్తుకు మనమే పునాదులు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే తప్పకుండా రేపటి సభను జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.